అస్సాంలోని పమోహి ప్రాంతానికి చెందిన ప్రజలు చలికాలంలో వెచ్చదనం కోసము వేస్ట్ ప్లాస్టిక్ని మండిస్తున్నారట.
అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నేను Adil. Akshar school quality education and free education. ఇది అస్సాంలోని పమోహి ప్రాంతంలో ఉంది. ఇక్కడ పిల్లలకు ఏం నేర్పిస్తున్నారు? ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా చదువు చెప్తారట. కార్ పెయింటింగ్, టైలరింగ్, ప్లాస్టిక్ని రీసైకిల్ చేయడము, ఎలక్ట్రీషియన్ వర్క్, సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడము ఇక్కడ పిల్లలకు నేర్పిస్తున్నారు. ఈ వర్క్ ఈ ఈ పనులు ఎందుకు నేర్పిస్తున్నారు పిల్లలకి? పిల్లలు ఫైనాన్షియల్గా వీరి యొక్క పేరెంట్స్ మీద ఆధారపడకుండా ఉండడానికి ఈ యొక్క పనులు అనేవి నేర్పిస్తున్నారు. ఈ పనులు చేయడం వలన వచ్చిన ధనాన్ని పిల్లలకైతే ఇస్తున్నారట. మాజిన్ ముక్తియార్, పరిమితా శర్మ అనే దంపతులు ఈ స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటివి వంద స్కూల్స్ దాకా ఏర్పాటు చేయాలనేసి చేయాలన్న ప్లాన్లో ఉన్నారనేసి వీరు తెలియజేశారు. ప్లాస్టిక్ వ్యర్థాల నిర్మూలన, పర్యావరణంపై చైతన్యాన్ని కలిగించడానికి ఈ స్కూల్ని ఏర్పాటు చేసినట్టు ఈ దంపతులు తెలియజేశారు. నేను ఇంతకుముందు తీసిన వీడియోలో తెలియజేశాను, వీరు ఫీజుకు బదులుగా, డబ్బులకు బదులుగా వారానికి పిల్లల దగ్గర ఇరవై ఐదు వేస్ట్ ప్లాస్టిక్ బాటిల్స్ తీసుకుంటున్నారు. పర్యావరణ చైతన్యం అంటే ఏంటో తెలుసుకుందాం. మనం వాడే ప్లాస్టిక్ ఏడు రకాలుగా ఉంటుంది. మనము కట్టెలు, కాగితాలు కాల్చడం వలన వచ్చే పొగ ఏదైతే ఉందో దాని ఎఫెక్ట్ వేరేగా ఉంటుంది. ఈ ప్లాస్టిక్ కాల్చడం వలన వచ్చే పొగ ఎఫెక్ట్ అనేది వేరుగా ఉంటుంది. వీటి గురించి తెలియని వారికి ఇదంతా పొగేగా అనిపిస్తుంది. ఇక్కడ కొన్ని రకాల ప్లాస్టిక్స్ కాల్చడం వలన టాక్సిక్ గ్యాసెస్ అనేది రిలీజ్ అవుతాయి. అవేంటంటే dioxin, sulphur dioxide, acid vapours, mercury. ఈ టాక్సిక్ గ్యాసెస్ అనేవి చాలా రకాల హెల్త్ ఇష్యూస్కి కారణమవుతాయి. ఈ పొల్యూషన్కి కాస్త హీట్ అనేది తగిలితే ఓజోన్ కాస్త లోజోన్గా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓజోన్కి దెబ్బ తగిలితే అతినీల లోహిత కిరణాలు, అల్ట్రావైలెట్ రేస్ మన బాడీకి ప్రమాదం ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. పాలిస్టీరిన్ ప్లాస్టిక్ బంద్ చేయడం వలన పాలిస్టీరిన్ పాలిస్టీరిన్ ప్లాస్టిక్ అంటే ఎగ్జాంపుల్గా తెలుసుకుందాము. Egg containers, tea cups, ice cream cups, styrofoam అంటే మనం థర్మోకోల్ అంటాం కదా, ఇవన్నీ పాలిస్టీరిన్ ప్లాస్టిక్ కిందకి వస్తాయి. ఇటువంటివి మండిస్తే స్టీర్ స్టైరిన్ గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. మనిషి స్టైరిన్ గ్యాస్ని కొద్దిగా పీల్చినట్లయితే తలనొప్పి, వామిటింగ్ వచ్చినట్టు, కళ్ళు తిరగడము, వీక్నెస్గా, డిప్రెషన్గా అనిపిస్తుంది. అదేవిధంగా మనిషి లాంగ్ టైంలో కనుక ఈ యొక్క స్టైరిన్ గ్యాస్ని పీల్చినట్లయితే ఊపిరితిత్తులకు ప్రమాదము, అదేవిధంగా నర్వ్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక మనిషిని ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషిని ఒక రూమ్లో పెట్టి మనం కనుక స్టైరిన్ గ్యాస్ని వదిలినట్లయితే ఆ మనిషి కోమాలకి వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఊపిరితిత్తులో ఆక్సిజన్కి బదులుగా స్టైరిన్ గ్యాస్ వెళ్ళినట్లయితే బ్రెయిన్కి ఆక్సిజన్ అందక బ్రెయిన్ షట్ డౌన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ టైంలో వారికి ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు, మైకంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాసేపటికి కోమాలకు వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి.
పీవీసీ ప్లాస్టిక్ మండిస్తే పాలీవినైల్ క్లోరైడ్ ప్లాస్టిక్లో ఇదో రకమైన plastic, P V C sheets, P V C tubes. ఎప్పుడైతే పీవీసీ ప్లాస్టిక్ మంటకు గురవుతుందో అప్పుడు carbon monoxide, hydrogen chloride, dioxins అనేవి రిలీజ్ అనేవి అవుతాయి. కార్బన్ మోనాక్సైడ్ అనేది డేంజర్ గ్యాస్, కార్బన్ డైఆక్సైడ్ కాదు, కార్బన్ మోనాక్సైడ్. ఇది ప్లాస్టిక్ మండి పీవీసీ ప్లాస్టిక్ మండిస్తే ఇది రిలీజ్ అనేది అవుతుంది. కార్బన్ మోనాక్సైడ్ అనేది మనం లాంగ్ టైంలో పీలిస్తే బాడీలోని ఆక్సిజన్ సరఫరాని నిలిపివేస్తుంది ఈ కార్బన్ మోనాక్సైడ్. అదేవిధంగా ఇది లంగ్స్ కూడా ప్రమాదం అనేది ఏర్పడుతుంది. మాజిన్ ముక్తియార్, పరిమితా శర్మ ఈ జంటకు వీటి మీద అవగాహన ఉంది కాబట్టి ఒకసారి వీరు అస్సాంలోని పమోహి ప్రాంతానికి చేరుకున్నప్పుడు ఇక్కడి ప్రజలు చలికాలంలో వెచ్చదనం కోసము ప్లాస్టిక్ని భారీ ఎత్తున సేకరించి వాటిని కాలుస్తున్నారట. ఈ జంటకు అర్థమైనటువంటి విషయము వీరికి చదువు లేని కారణంగా ఇటువంటి పనులు చేస్తున్నారనేసి అర్థమైంది. వారు ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి మీ పిల్లలను బడికి పంపించవచ్చు కదా అంటే, పిల్లలకు స్కూల్కి పంపిస్తే వేలకు వేలు డబ్బులు అయితే మేము కట్టలేము, అయినా వీరు స్కూల్కి వెళ్తే మాకేమొస్తుంది, వీరు కనుక పనికి వెళ్ళినట్లయితే మాకు రోజుకి రెండు వందల రూపాయలు చొప్పున సంపాదించి పెడతారు అనేసి ఈ ప్రజలు తెలియజేశారు. అప్పుడు ఈ జంట అక్షర్ స్కూల్ అనేసి ఈ స్కూల్ని ఏర్పాటు అనేది చేయడం జరిగింది. వీరు ఇంటి ఇంటికి తిరిగి చెప్పడం జరిగింది, మీ పిల్లలను మా స్కూల్లో చేర్పించండి, మాకు ఫీజు డబ్బులు అయితే అవసరం లేదు, వారానికి ఇరవై ఐదు ప్లాస్టిక్ బాటిల్స్ ఇస్తే సరిపోతుందని తెలియజేశారు. ఇటువంటి స్కూల్స్ వంద కాదు వెయ్యి వచ్చినా మంచిదే. ప్రభుత్వాలు ప్రజలకు పథకాల పేరుతో డబ్బులు అయితే ఇస్తాము అంటున్నారు. అదేందో ఇటువంటి స్కూల్స్ తెప్పించడంలో వీరు ఖర్చు పెడితే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ప్రజలు చిన్న చితగా పనులు చేసుకుని ఎలా అలా డబ్బులు అయితే సంపాదించుకుంటున్నారు. ఇప్పుడున్న స్కూల్స్ పరిస్థితి మనకు తెలిసినటువంటి విషయమే. నాలుగు గోడల మధ్య పిల్లలను కూర్చోబెట్టి బట్టి కొట్టిస్తున్నారు ఉదయం నుంచి సాయంత్రం దాకా. మరికొన్ని స్కూల్ అయితే రాత్రి దాకా కూడా. అక్షర్ స్కూల్స్ లాంటి స్కూల్స్ కనుక ఏర్పడినట్లయితే పిల్లలకు మంచి చదువుతో పాటు మంచి స్కిల్స్, అదేవిధంగా పర్యావరణం మీద అవగాహనని కలిగించి పొల్యూషన్ని కూడా తగ్గించవచ్చు. సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు ఇటువంటి స్కూల్స్కి పర్మిషన్ ఇచ్చినట్లయితే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.